నగరంలోని పలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ACB Raids చేస్తోంది. కూకట్పల్లి పరిధిలోని మూసాపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కార్యాలయాన్ని పూర్తిగా ఆధీనంలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఆఫీసు లోపలికి ఎవరిని అనుమతించడం లేదు. పలు ఫైళ్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. డాక్యుమెంట్స్ రైటర్స్ భారీగా అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలతో రైడ్స్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయంపై డీటెయిల్స్ అజయ్ లైవ్లో అందిస్తారు. అజయ్, నగరంలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఏసీబీ రైడ్స్కి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
నగరంలోని పలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపైన ఏసీబీ అధికారులు ఏకకాలంలో కూడా సర్ప్రైజ్ చెకింగ్స్ చేస్తున్నారు. ఇటు కూకట్పల్లి మూసాపేట సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంతో పాటు ఇటు సూరారంలో ఉన్నటువంటి కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కూడా ఏకకాలంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుండి కూడా ఏసీబీకి సంబంధించిన అధికారులు కార్యాలయాలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు చేరుకున్న సిచ్యువేషన్. సో వాళ్ళు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వచ్చిన తర్వాత మొత్తము తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఏసీబీ అధికారులు చెప్తున్న దాన్ని బట్టి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ సంబంధించిన ప్రక్రియ ఏదైతే జరుగుతుంటుందో అందులో మొత్తం కూడా అవకతవకలు జరుగుతున్నాయి, భారీగా అవినీతి జరుగుతుంది అనేది మెయిన్ గా కంప్లైంట్స్ వస్తున్నాయి. వందలాది కంప్లైంట్స్ వచ్చిన తర్వాత ఈ రోజు సర్ప్రైజ్ చెకింగ్స్ చేస్తున్నాము అనేది ఏసీబీకి సంబంధించిన అధికారులు చెప్తున్నారు. ఇటు కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సరిగ్గా ఏసీబీ అధికారులు వచ్చినప్పుడు దాదాపు వంద నుండి నూట యాభై మంది వరకు కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నారు. సో లోపల ఉన్న వారు అందరూ ఎవరు, ఎందుకంటే కామన్ గా రిజిస్ట్రేషన్ సంబంధించిన దానికోసం వచ్చిన వారా లేకపోతే డాక్యుమెంట్ రైటర్ సంబంధించిన హవా మొత్తం కూడా కొనసాగుతుంది. అసలు సాధారణ వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయించుకునే సిట్యుయేషన్ లేదు. డాక్యుమెంట్ రైటర్ సహాయము లేకపోతే డాక్యుమెంట్ రైటర్ త్రూ వెళ్తేనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది అనే ఆరోపణలు అభియోగాలు ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ ఏసీబీ అధికారులు ఎవరైతే సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉన్నారో వారందరినీ కూడా క్వశ్చన్ చేస్తున్న సిట్యుయేషన్. కొంతమంది రిజిస్ట్రేషన్ సంబంధించిన ప్రక్రియ చేయడానికి వచ్చిన వారు కూడా ఉన్నారు. సో అలాంటి రిజిస్ట్రేషన్ సంబంధించి స్లాట్స్ వాళ్ళకి కేటాయిస్తారు కాబట్టి ఆ స్లాట్స్ సంబంధించి ఆ పని అయిపోతే వాళ్ళని బయటికి పంపిస్తున్నారు. ఒకవేళ రిజిస్ట్రేషన్ సంబంధించి స్లాట్ వాళ్ళకు ఉండి ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారిని ప్రస్తుతం రిజిస్ట్రేషన్ కార్యాలయం లోపలనే ఉంచారు. అయితే ఇటు కుత్బుల్లాపూర్ సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దాదాపు పదిహేను మందికి పైగా కూడా డాక్యుమెంట్ రైటర్స్ ఎప్పుడైతే ఏసీబీ అధికారులు సర్ప్రైజ్ చెకింగ్ వచ్చారో మొత్తం కూడా రిజిస్టర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే ఈ డాక్యుమెంట్ రైటర్స్ అందరినీ కూడా గుర్తించారు. సో ప్రస్తుతం డాక్యుమెంట్ రైటర్స్ పైననే ఎక్కువగా కూడా ఫిర్యాదులు అందాయి. డాక్యుమెంట్ రైటర్స్ లేనిదే ఇక్కడ ఏ పని జరగట్లేదు. సో సాధారణంగా ప్రజలు ఎలాంటి డాక్యుమెంట్ రైటర్ త్రూ వెళ్లకుండా వెళ్తే ఖచ్చితంగా ఇబ్బందులు పడుతున్నారు అనే ఫిర్యాదులు ఉన్నాయి కాబట్టి డాక్యుమెంట్ రైటర్స్ అందరినీ కూడా ప్రస్తుతం క్వశ్చన్ చేస్తున్నారు. సో మొత్తానికి సబ్ రిజిస్టర్ కార్యాలయాలు మొత్తం కూడా అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తే తప్ప పనులు జరగట్లేవనే ఆరోపణలు అభియోగాలు ప్రతి ఒక్క సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉంది. సో రిజిస్ట్రేషన్ వ్యవస్థలోనే మొత్తం కూడా అవినీతిమయమైపోయింది. అధికారులంతా అవినీతికి పాల్పడుతున్నారు అనేది ప్రధానమైన ఫిర్యాదులు రావడంతో ఏకకాలంలో ప్రస్తుతం అయితే ఇటు మూసాపేటలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంతో పాటు ఇటు కుత్బుల్లాపూర్ సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదా నిర్వహిస్తున్నారు. ఇటు కుత్బుల్లాపూర్ సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు చెక్ చేస్తున్న క్రమంలో ఒక వ్యక్తి దగ్గర పదివేల రూపాయలు లభించాయి. సో ఆ వ్యక్తి జనరల్ గా రిజిస్ట్రేషన్ ప్రక్రియ కోసం వచ్చాడా లేకపోతే అతడు ఇక్కడ డాక్యుమెంట్ రైటరా అనేది కొంత అనుమానాలు వ్యక్తమవుతున్న క్రమంలో ఆ కోణంలో కూడా అతన్ని క్వశ్చన్ చేస్తున్న సిచ్యువేషన్. సో మొత్తానికి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు మొత్తం కూడా కరప్షన్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయనేది చాలా క్లియర్ గా ఫిర్యాదులు రెగ్యులర్ గా వస్తున్న క్రమంలోనే ఈ సోదాలు నిర్వహిస్తున్నట్లయితే ఏసీబీ అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతం ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎందుకంటే రిజిస్ట్రేషన్ల కోసము స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రిజిస్ట్రేషన్ సంబంధించిన ప్రక్రియ యథావిధిగా కొనసాగుతూనే ఇటు అవినీతికి సంబంధించిన దానిపైన దర్యాప్తు చేస్తున్నాము అనేది ఏసీబీకి సంబంధించిన అధికారులు చెప్తున్నారు. మెయిన్ గా ఈ డాక్యుమెంట్ రైటర్స్ సంబంధించి వాళ్ళపైన ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఫోకస్ పెడుతున్నాము అని చెప్పడంతో పాటు ఏదైతే స్లాట్ బుకింగ్ సంబంధించి ఒక సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈరోజు ఏ రిజిస్ట్రేషన్ చేయాలి అనే దానికి సంబంధించి స్లాట్ బుకింగ్స్ ఉంటాయి. సో రిజిస్ట్రేషన్ సంబంధించి స్లాట్ బుకింగ్స్ ఏవైతే ఉంటాయో దానికి మించిన డాక్యుమెంట్స్ కూడా డాక్యుమెంట్ రైటర్స్ వద్ద కొంతవరకు అధికారులు ఏసీబీకి సంబంధించిన వారు గుర్తించినట్లు తెలుస్తుంది. సో ఇక్కడనే అర్థమవుతుంది, అంటే సాధారణంగా రిజిస్ట్రేషన్ సంబంధించిన ప్రక్రియకి డాక్యుమెంట్ రైటర్ కి చేతులు తడిపితేనే అటు డాక్యుమెంట్ రైటర్ చేతులు తడపాలి, అవసరం అనుకుంటే రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఉన్నటువంటి కొంతమేరకు సిబ్బందికి కూడా చేతులు తడిపితేనే పని అవుతుంది, లంచం ఇవ్వంది పని కావట్లేదు అనేది ప్రధానమైన ఫిర్యాదు ఏసీబీ అధికారులకు అందిన క్రమంలోనే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపైన ఏసీబీ అధికారుల ఏకతాటి సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఈ రోజు రాత్రి వరకు కూడా సోదాలు కొనసాగే అవకాశం ఉంది. సో ఇంకా డాక్యుమెంట్ రైటర్స్ ఎవరైతే లోపల ఉన్నారో వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళ వద్ద ఏమైనా డబ్బులు సంబంధించిన ఏదైతే నగదు లభిస్తుందా లేకపోతే డాక్యుమెంట్స్ సంబంధించి ఇతరేతర ఏమైనా దొరుకుతాయా అనే కోణంలో ఏసీబీ అధికారులు అయితే ప్రస్తుతం వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇటు మూసాపేటలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంతో పాటు కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మాత్రం ఏకదాటిగా సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ రోజు రాత్రి వరకు కూడా ఈ సోదాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. సూర్య.